అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
లేదు.
కానీ సార్, పాము పగ కన్నా ఫ్యాక్షనిస్ట్ పగ అనేది చాలా ఎక్కువ పవర్ఫుల్ ఉంటుంది, అది జీవితాంతం ఉంటుంది అన్నది నిజమంటారు అది?
అవును, నిజమే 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 నిజమే. నాకు ఒక ఇన్సిడెంట్ ఏమంటే, చిన్నాయన పెద్దనాయన పిల్లలు, నేను చేసిన కేసుల్లో చిన్నాయన పెద్దనాయన పిల్లలు అయితే చిన్నాయనకు పిల్లలు లేరు, భార్యాభర్త పక్కింట్లో ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన ఆస్తి ఓల్డ్ ఏజ్లో భార్య తరఫున రాసి వాళ్ళని ఏదో సంథింగ్ లైక్ that ఇట్లా చేస్తాడని చెప్పి ఆయన చిన్న ఆయన భార్యతో వంట రూమ్లో ఉన్నాడు. వంట రూమ్లో ఉంటే ఆమెకు హెల్ప్ చేస్తున్నాడు. వీళ్ళు వాళ్ళ అన్న కొడుకులు వచ్చి చంపేసినారు, అటాక్ చేసి ఆమె ఎదుటే అటాక్ చేసినారు, అక్కడే చనిపోయినాడు ఆయన. అంటే ఇప్పుడు ఫ్యాక్షనిస్టులు ఏరియా గుర్తుకొస్తూ ఉంటుంది అది ఇప్పుడు ఉండే వాళ్ళకి. తర్వాత ఆమె హెల్ప్లెస్ అని ఆమె విలేజ్ వదిలిపోలేదు, అట్లే ఉండింది. అట్లే ఉండి 1 year 2 years farm servant మామూలు అంటుంటారు కదా, జీతం చేస్తారు అట్లానే.
అవును.
అట్లా అతనితో అతనికి కొంచెం డబ్బులు ఇచ్చి అది చేసి ఇది చేసి కొంతకాలం అంటే ఒక 2 years తర్వాత ఆ ఎవడైతే చంపినాడో ముద్దాయి ఉన్నాడో, అంటే వాళ్ళ బావ కొడుకు, ఆ ముద్దాయికి సారాయిలో పాయిజన్ ఇచ్చి చంపించింది. అతను పాయిజన్ తీసుకున్నాడని తెలియలేదు, డ్రింక్ తీసుకున్నదే, అరాక్ తీసుకున్నానని ఏదో ఇల్ హెల్త్ అయిందని స్ట్రగుల్ అవుతున్నాడు. I is about to die. అప్పుడు బ్యాగ్ సర్దుకొని బస్ ఎక్కి వెళ్ళి రివెంజ్ అంటే అట్లా అట్లా రివెంజ్ ఉంటుంది. అది is a practical, నేనేం అబద్ధం చెప్పడం లే, is a fact.
లేదు, అదే చెప్తుంటారు కదండి, పాము పగ కన్నా ఫ్యాక్షనిస్ట్ పగ చాలా పవర్ఫుల్ అని.
అవును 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 అవును. అంటే ఇప్పుడు నేనేమనుకున్నా అంటే 125 కోట్ల జనాభా భారతదేశంలో, మేబీ 1 crore డబ్బు ఉండేవాళ్ళు ఉండిండొచ్చు. మిగతా 124 కోట్ల మంది నా ఒపీనియన్లో డబ్బుకి హోదాకి అది సంబంధం లేకుండా సెల్ఫ్ రెస్పెక్ట్తో బ్రతుకుతారు. సెల్ఫ్ రెస్పెక్ట్ దెబ్బతినే పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళకి లైఫ్ నథింగ్, చనిపోతే అట్లా అట్లా పరిస్థితి ఎక్కువ ఎక్కువ ఎక్కువే
అంటే పర్టికులర్గా రాయలసీమలో అయితే అది నథింగ్ అంటారు. మిగతా దగ్గర చట్టం న్యాయం ఉంది కాబట్టి వాళ్ళు వెళ్తారు, రాయలసీమలో వచ్చేసరికి ఇది
ఎక్కువే ఎక్కువే చాలా ఫ్యాక్షన్స్ అన్నీ అట్లా. అదే కారణం.
దానికోసం ఆస్తులు కూడా దహనం చేస్తుంటారు.
ఆస్తులు ఇంకా 3-4 ఇయర్స్లో ఖాళీ అయిపోతాయి ఆస్తులు. నేను చెప్పినాను కదా, అడ్వకేట్స్ 100 200 ఇప్పించుకున్న సందర్భం.
సరే, ఈ ఫ్యాక్షనిస్టులలో ముసుగులో ఎవరు ఎక్కువగా లాభపడుతుంటారండి?
ఫ్యాక్షనిస్టులు ముసుగులో ఏమంటే ఆ ఫ్యాక్షన్ని ముందు పెట్టుకుని పొలిటికల్గా ఎదగాలనే వాళ్ళే బాగుపడుతుంటారు. ఒక్కోసారి ఏమవుతారంటే వాళ్ళు కూడా బలైపోతారు.
నేనే ఒక ఫ్యాక్షనిస్ట్ ఉన్నాడు, నేను 100 కోట్లు సంపాదించాలా, గవర్నమెంట్ కాంట్రాక్ట్లన్నీ నేనే తీసుకోవాలా, లేదా ఎవరైనా కాంట్రాక్ట్ ఉంటే అతన్ని బెదిరించి కమిషన్లు తీసుకోవాలా, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ డిస్ట్రిబ్యూషన్ నేనే టేక్ ఓవర్ చేయాలా, ఈ టీవీ ఇది ఉంది కేబుల్ అది నేనే తీసుకోవాలా, అట్లా స్టార్ట్ అవుతుంది.
కేబుల్.
అట్లా స్టార్ట్ అయిన తర్వాత ఈయన పొలిటికల్ డ్రైవర్ కూడా ఈక్వల్గా అట్లే ఉంటాడు. సో ఆ ఘర్షణలో ఇట్లా బలి అయిపోవడం అట్లా అట్లా.
సార్, మీరు ఫస్ట్ ఈ మొత్తం ఈ అట్మాస్ఫియర్ చూసి వస్తున్న ఆదిశేష రెడ్డి గారు, ఫస్ట్ ఫ్యాక్షన్స్ కేసులో ఏ కేసులో మీరు అక్విట్ తీసుకొచ్చారు?
చెప్పండి. చాలా కేసుల్లో అక్విటల్స్ వచ్చినాయి, చాలా కేసుల్లో కన్విక్షన్స్ కూడా వచ్చినాయి. మా ఒక డిఫెన్స్ లాయర్గా ఏమంటే మెయిన్గా మేము చేస్తామంటే మీకు కొన్ని విషయాలు చెప్తా.
అంటే ఒకటి అక్విట్ కేసు.
ఏ ఫ్యాక్షన్ కేసు అయినా తీసుకోండి, 50% ట్రూత్ ఉంటుంది, 50% 60% ఫాల్స్ ఉంటుంది. ఎఫ్ఐఆర్ వచ్చే రోజుకే యాక్చువల్గా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు, చేయకోకుండా ఉండే వాళ్ళు అందరు ముద్దాయిలు అవుతారు, అందరు ముద్దాయిలు అవుతారు.
అయ్యో,
ఇప్పుడు ఒక అతను ఉన్నాడు, అతను అసలు తెలీదు, ఆ విలేజ్లోనే లేడు, ఆయన గుడ్డలతో నరికినాడు అని కేసు వస్తుంది. సో డిఫెన్స్ లాయర్కి అప్పుడు బాధ్యత పెరుగుతుంది. ఇప్పుడు ఏమనుకుంటుంటారంటే డిఫెన్స్ lawyer అంటే మొండిగా ముద్దాయిల తరఫున వాదిస్తాడు అని అనుకుంటున్నాడు.
అవును, అదొక అపోహ ఉంది.
ఆపోహ ఉంది, అది కరెక్ట్ కాదు. సపోజ్ ఒక కేసు సెల్ఫ్ డిఫెన్స్ ఉంది, బస్సులో ఒక అమ్మాయి ఒక ఫ్యామిలీ పోతా ఉంటే ఒకడు మిస్బిహేవ్ చేస్తాడు, లేదంటే ఇంకా ఎక్స్ట్రీమ్గా వచ్చేస్తాడు, ఆమె దగ్గర ఉన్న నైఫ్ తీసుకొని అటాక్ చేసి చంపేస్తుంది. ఒక డిఫెన్స్ లాయర్గా రైట్ టు డిఫెన్స్ అంటే ఆమె తన ప్రాణాన్ని కాపాడుకునేకి, ఆమె తన ఆశను కాపాడుకునేకి చట్టంలోనే ఒక క్లాస్ పొందుపరిచారు.
అవును
సో అట్లా కేసెస్లో we will enlighten the court, ఇది జరిగింది, ఈ పరిస్థితిలో ఆమె ఇట్లా చేయాల్సి వచ్చింది అని చెప్పాల్సి. ఇంకా కొన్ని కేసెస్లో ఏమంటే అవుట్ ఆఫ్ యాంగ్జైటీ ఫలానా ఇంట్లో అటాక్ జరుగుతుంది అని వస్తుంది. స్ట్రీట్లో ఉండే వాళ్ళు అవుట్ ఆఫ్ యాంగ్జైటీ గేట్ వరకు వస్తారు. పోలీసులు ఏం చేస్తారంటే ఒక్కోసారి ఆ గేట్ దగ్గర వచ్చిన వానికి కూడా హ్యాండ్ ఉందని కేసు పెడతారు. పెట్టినప్పుడు డిఫెన్స్ లాయర్గా ఆయన చూసేకి వచ్చినాడు అవుట్ ఆఫ్ క్రేజ్, ఆయన పార్టిసిపేషన్ లేదు అని ఇది చేస్తాం. తర్వాత ఏమంటే మర్డర్ జరుగుతుంది, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిన తర్వాత ఇంక్వెస్ట్ అని ఒక స్టేజ్ వస్తుంది, శవ పంచాయతీ చేస్తారు అని.
అవును అవును.
ఆ స్టేజ్లో ఈ పోలీసులు కూడా మళ్ళీ మిస్చువసే, అదేం కాదని చెప్పలేము. 100% ఫెయిర్ ఆఫీసర్స్ ఉన్నారు, హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకు. ఈ లో లెవెల్ పోలీసులు ఇరికి కేసులు పెట్టు అని అంటారు. సో ఒక 5-6 మంది తోడవుతారు దానికి. అట్లా పరిస్థితుల్లో defence lawyer what is truth, what is not truth, probabilities ఏమి అని కోర్టుకి చెప్పాల్సి వస్తుంది.
అంటే ఒక విధంగా ఫ్యాక్షన్ పెరగడానికి పోలీసులు కూడా పరోక్ష కారణం మనం.
పరోక్ష కారణమే అంటే నేను అందరు నన్ను కొంతమంది ఉన్నారు, there are black sheep everywhere.
అదే కొంతమంది Corrupted,
అట్లా కొంతమంది కారణమే.
వాళ్ళు చేసిన తర్వాత వీళ్ళు కూడా కోపం వస్తుంది, ఇంకా ఆయన కూడా కత్తి పట్టుకుంటారు.
అవును అవును, ఇట్లా అట్లా కేసెస్లో ఇంక్లూజన్, ఫాల్స్ ఇంక్లూజన్, అది ఆ వైపు నుంచి స్టార్ట్ అయితే ఈ వైపు వాళ్ళు మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
వీళ్ళు పవర్లో రాగానే వీళ్ళు స్టార్ట్ చేయడం చేస్తుంటారు.
అవును అవును. కొంతమంది ఫ్యాక్షన్లో బిహైండ్ the screen ఉంటారు, వాళ్ళు అటాక్ ప్లేస్కి రారు, వాళ్ళు చెప్తూ ఉంటారు అట్లా చేయాలా ఇట్లా చేయాలా, అతన్ని ట్యాకిల్ చేయాలా ఇతన్ని ట్యాకిల్ చేయాలా అట్లా అట్లా అని. వాళ్ళని కూడా కేసుల్లో పెడతారు యాజ్ if they attacked అని. అట్లా
మీ దగ్గరకు వచ్చిన కేసుల్లో ఒక 2-3 కేసులు చెప్పండి.
చెప్పండి.
ఒకటి కన్వెక్షన్ వచ్చింది కానీ ఒక అక్విటల్ లేదు.
అంటే నేమ్ అవుట్ చేసి చెప్పడం వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
నేమ్ అవుట్ అవసరం లేదు, వాళ్ళ పేర్లు లేకుండా ఆ సీన్ నువ్వు చెప్తే చాలు.
అంటే ఇప్పుడు మొన్న ఒక రీసెంట్గా 2004 ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఒక విలేజ్లో మర్డర్ అయింది. ఆ మర్డర్లో ఏమైందంటే అసెంబ్లీలో కూడా డిబేట్ అయింది దాని గురించి, అసెంబ్లీలో కూడా డిబేట్ అయింది. దాంట్లో దాదాపుగా 30 మంది మీద కేసు పెట్టినారు. 30 మంది మీద కేసు పెట్టినారు. ఒక ముగ్గురు నలుగురు మినహాయిస్తే మిగతా వాళ్ళందరూ ఫాల్స్ ఇంప్లికేషనే, అందరిని ఇంక్లూడ్ చేయాలి. ఏమంటే పోలీసులు ఏమనుకుంటున్నారంటే విలేజ్లో ఫ్యాక్షన్ కంట్రోల్ చేయాలంటే అందరి మీద కేసు ఉంటే ఆటోమేటిక్ కంట్రోల్ అవుతుంది అని వాళ్ళు అనుకుంటారు.
కరెక్ట్ కాదు కదా,
కరెక్ట్ కాదు. కానీ ఆ పోలీస్ ఆఫీసరు అప్పుడు then and there law and order control చేసే సుపీరియర్ ఆఫీసరు అట్లా డిసైడ్ చేసి ఉండొచ్చు, అందరి మీద పెట్టా ఊర్లో కంట్రోల్ అవుతుంది లేకపోతే కంట్రోల్ కాదు.
కోర్టు చుట్టూ తిరుగుతుంటారు అని.
అట్లా సందర్భాల్లో డిఫెన్స్ lawyer అవసరం అవుతుంది. కొన్ని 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 కొన్ని
ఇప్పుడు మీరు చెప్పిన విలేజ్ కేసులో వాళ్ళందరికీ అక్విటల్ అయిందా?
అక్విటల్ అయింది. అక్విటల్ అయితే కారణం ఏమంటే పోలీస్ వర్షన్ని కోర్టు బిలీవ్ చేయలేదు, పోలీస్ వర్షన్లో ఫాల్స్ ఉంది అని చేసినారు. ఈ మధ్య హైదరాబాద్లో ఒక కేసు చేశాను. అడ్వకేట్ గారే సారు, అడ్వకేట్ గారు చనిపోయినారు. చనిపోతే ప్లేస్ ఆఫ్ అఫెన్స్ నుంచి, place of severe injuries, place of offence నుంచి ఈ హాస్పిటల్ ఉంది కదా ఉస్మానియా హాస్పిటల్కి తెచ్చినారు ఆయన్ని. ఇంజురీస్ అయినాయి, 108 వచ్చింది, 108 వెహికల్ తీసుకెళ్ళిపోయినారు. కానీ వాళ్ళు దాదాపుగా ఇక్కడికి చేరేటప్పటికి ఒక 10 పోలీస్ స్టేషన్లు, ఒక 10 హాస్పిటల్స్ క్రాస్ అయ్యి వచ్చినారు. సో దానివల్ల ఏమైందంటే ఎఫ్ఐఆర్ డిలే అయింది, కొన్ని కొన్ని పేర్లు వచ్చినాయి. బట్ సో కోర్టులో మేము ఏం వాదించినామంటే ఇమ్మీడియట్గా అవైలబుల్గా ఉండే హాస్పిటల్ కన్నా తీసిపోయిండాల, లేదా పోలీస్ స్టేషన్ కన్నా తీసుకుపోయిండాలి. అది లేదు కదా, అది lapse on the part of the police అని ఎక్స్పోజ్ చేసినాం. బట్ అది రిజల్ట్స్ are different అనుకో. But a defence lawyer creative role ఏమి అనేది నేను అట్లా మీకు ఇప్పుడు చెప్తా ఉన్నా. డిఫెన్స్ lawyer
అంటే సీన్ ఆఫ్ ఇప్పుడు మీరు చెప్పిన ఒక స్పాట్ జరిగినప్పుడు అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్ తీసుకెళ్ళాలని మీరు అంటున్నారు.
అవును.
కానీ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ లేనప్పుడు
అంటే హ్యూమన్ యాక్టివిటీ ఏమంటే, హ్యూమన్ యాక్టివిటీ ఫస్ట్ చనిపోయినాడా ఉన్నాడా ఉంటే హాస్పిటల్కి తీసుకుపోదాము అవుట్ ఆఫ్ యాంగ్జైటీ, అది హ్యూమన్ కాండక్ట్.
అవును, అక్కడ అది జరగలేదంటారా మీరు?
అట్లా అది జరగలేదు. అంటే అక్కడే మన ఫేమస్ హాస్పిటల్స్ అన్నీ in and around the area 3 kilometers దూరంలోనే ఉన్నాయి.
కానీ అది బ్రాడ్ డెడ్ అని అది తెలుస్తుంది కదండి,
లేదు లేదు, వాళ్ళు ఏమంటారంటే బ్రాడ్ డెడ్ కేసులో ఈ 108 వెహికల్స్ ఉన్నారే వాళ్ళు రారు, యాక్సెప్ట్ చేయరు.
వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అవును అవును,
ఇంజురీస్తో ఉంటేనే 108 వెహికల్ వెళ్ళి సర్వైవ్ చేయాలని ట్రై చేస్తుంది. బట్ ఇది ఇట్లా సందర్భంలో అట్లా జరిగింది.
ఓకే.
అది
అంటే మీరు చెప్తున్న ఆ పర్టికులర్గా ఆ కేసులో శేర్లింగంపల్లి దగ్గర జరిగిన ఒక అడ్వకేట్ కేసులో అక్కడ
దాంట్లో ఇంకొక నేపథ్యం చెప్పాల. శేర్లింగంపల్లి అది అన్నారు కదా, ఇంకో నేపథ్యం అంటే సేమ్ సిచ్యుయేషనే నేను ఫేస్ చేసిన పర్సనల్గా. ఏమంటే మా బ్రదర్ ఇన్లా ప్రాక్టీస్ చేసేవాడు గుత్తిలో, అడ్వకేట్, కొంచెం well known advocate, popular, plus పొలిటికల్గా కూడా ఉండేది. ఆయన కోర్టు నుంచి వస్తా అంటే కూడా మర్డర్ చేసినారు.
అయ్యో,
నేను ఆ కేసులో up to last I fought, వదలలేదు. ఎవరు ఏం చెప్పినా వదలలేదు. అప్పుడు ఒకసారి సూర్యప్రతాప్ రెడ్డి వచ్చినాడు, ఆశీష్ రెడ్డి, మన రవి వాళ్ళంతా కలిసి రాజీ చేద్దాం అనుకున్నారు. ఏదో మీ చెల్లెలకి జాబ్ ఇప్పిస్తాము, ప్లస్ డబ్బు కూడా ఇచ్చేస్తాము, చూడు ఆశీష్ రెడ్డి అని సూర్యప్రతాప్ రెడ్డి ఎక్స్ ఆయన వచ్చినాడు. కొంత ఫీలర్స్ కూడా వచ్చినాయి, రాజీ అయితే మేలు కదా, ఎందుకంత బరువు పెట్టుకుంటావు నువ్వు అని. నేను వదలలేదు, up to last I fought. సరే శిక్ష పడింది, చేసినారు, అది వేరే విషయము. బట్ ఆ కేసు విషయంగా నాకు ఆ ఎక్స్పీరియన్స్ ఏమో నాకు తెలుసు, పర్సనల్గా, పర్సనల్ లాసు, బ్రదర్ ఇన్ లా అదేమో తెలుసు.
అవును
కానీ ప్రొఫెషనల్గా ఆ కేసులో బియాండ్ my limits చేయలేదు నేను. విత్ ఇన్ the లిమిట్సే డిఫెన్స్ చేసినాం. డిఫెన్స్ అబౌట్ ఫాల్స్ ఇంప్లికేషన్ లేని వాళ్ళు, సంబంధం లేని వాళ్ళు, ఒక క్రిమినల్ కేసులో పోలీసులు ఎట్లా తప్పులు చేస్తారు ఏమి అని అట్లా అంతవరకే చేసినాం. కానీ but I got lot of sympathies to the deceased advocate. మా బ్రదర్ ఇన్లా కూడా అడ్వకేటే.
సార్, ఇప్పుడు మనం అనుకున్న కేసుల్లో ఒక దగ్గర మర్డర్ జరిగింది, 108 వస్తుంది.
చెప్పండి.
అంటే 108 యాక్సెప్ట్ చేస్తున్నారంటే అది లైవ్లో ఉన్నట్లు అయినా మన అర్థం.
అంతే,
అయితే వాళ్ళు ఇమీడియట్గా లోకల్గా దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళి ప్రాణాన్ని కాపాడాలి.
అవును,
కాపాడకుండా వాళ్ళు దాదాపు 5 కిలోమీటర్ దూరం ఉన్న వేరే హాస్పిటల్ తీసుకెళ్ళారు. అది ఉస్మానియా అవ్వచ్చు, లేదా నెక్స్ట్ గాంధీ ఏదో అవ్వచ్చు.
ఉస్మానియా హాస్పిటల్కి
అంటే అది దాని పోలీస్ ల్యాబ్స్ అని మనం అనుకోవాలా?
అంతే కదా. ఇప్పుడు అది పోలీస్ ల్యాబ్సే, లేకపోతే ఆ కేసులో డిఫరెంట్గా ఉండిండేది. ఒకటేమంటే పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసిన వాళ్ళు ఏదో న్యాచురల్ డ్యూటీస్లో, డైలీ కోర్స్ ఆఫ్ డ్యూటీస్లో ఉండింటారు. సడన్గా ఒక మేజర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు వాళ్ళకు కూడా లోయెస్ట్ కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్, ఎస్ఐలు ఆ మూమెంట్లో ఏం చేయాలో తెలియదు.
ఇట్లా జైల్లో
అంటే వాంటెడ్లీ కాదు కానీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేకపోవడం కొన్ని జరుగుతుంటాయి.
అట్లా అట్లా జరుగుతుంది, అట్లా కూడా జరగవచ్చు.
ఓకే సార్, ఫస్ట్ మీరు రామకృష్ణ గారి దగ్గర మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఫస్ట్ క్రిమినల్ కేసు నాగిరెడ్డి గారి కేసు చేశారు. తర్వాత అప్పుల్లో పరిటాల శ్రీరామ్ గారి ఇష్యూ, శ్రీరామ్ గారు శ్రీరాములు గారిది జరిగినప్పుడు అటువంటి కేసులు కూడా మీ దగ్గరకు వచ్చాయి?
అవును, పరిటాల శ్రీరాములు వాళ్ళ ఫ్యామిలీ అదే అయినప్పుడు మేము just juniors attach to senior advocate. ఆ నేపథ్యంలో లేదు కానీ బట్ నాకు తెలిసి ఏమంటే నేను ప్రాక్టీస్ చేసేటప్పుడు పరిటాల రవీంద్ర గారు వాళ్ళ బ్రదర్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మా సీనియర్ దగ్గరికి వచ్చేవాళ్ళు బెయిల్స్ కోసం దానికోసం. అట్లా చాలాసార్లు అంటే ఆయన గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ అట్లా పరిటాల రవీంద్ర గారు నాకు పరిచయం. అప్పుడు తర్వాత ఆయన లేబర్ మినిస్టర్ అయినప్పుడు నాకు టచ్ లేదు. అప్పుడైతే వచ్చేవాళ్ళు, కోర్టులో వెయిట్ చేసేవాళ్ళు, నేను బెయిల్ ఆర్డర్స్ కావాల్సిన హెల్ప్ నేను అసిస్ట్ చేసేవాడు ఆయనకు. మళ్ళా లాంగ్ రన్లో అట్లా చెప్పండి,
సార్, మీరు చెప్తున్న ఆ పీరియడ్లో ఫ్యాక్షనిస్టులు upper hand, police down hand ఉన్న పరిస్థితుల్లో మీ దగ్గర వచ్చే వాళ్ళు ఎటువంటి వాళ్ళు వచ్చేవారండి?
చాలా వరకు సఫరర్సే వచ్చేవాళ్ళు. చాలా వరకు police help, police aggressiveness, illegal detention అట్లా వాళ్ళు వచ్చేవాళ్ళు. అంటే అట్లా నేపథ్యంలో ఫ్యాక్షనిస్ట్ అంటేనే lawyer దగ్గరికి డబ్బులు తీసుకొని వస్తాడు అట్లా కానే కాదు. ఆయన ఇబ్బంది యాజ్ ఏ లాయర్గా నాకున్న లిమిట్స్ నేను హెల్ప్ చేయాలా, ఆయన డబ్బులు ఇస్తాడా ఇవ్వడా అట్లా దానికోసం కాకోకుండా అది రొటీన్ కోర్స్.
అంటే మీరు పక్కా ప్రొఫెషనల్ కాబట్టి మీ దగ్గరకు వచ్చే కేసు చూస్తారు.
రొటీన్. అవును అవును, నేనే
సార్, జనరల్గా ఫ్యాక్షనిస్ట్ మర్డర్ చేసి మీ దగ్గరకు కత్తి పట్టుకుని వచ్చే సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
లేవు లేవు, చంపి వచ్చినామని చెప్పిన వాళ్ళు ఉన్నారు కానీ, అంటే రక్తం గుడ్డలతో వచ్చి చంపేసినానని చెప్పినారు కానీ అట్లా సందర్భాలు లేవు లేదు.
అచ్చా, అంటే చంపి వచ్చి మీ దగ్గరకు సరెండర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారా?
ఒకటి రెండు కేసుల్లో ఉన్నారు. ఎందుకురా అట్లా చేసినావు నువ్వు, ఏందిరా నువ్వు తలకాయలు అట్లా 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 వచ్చి సరే పో పోలీసు పోయి సరెండర్ కాపో అట్లా చెప్పినట్లు ఉన్నాయి.
అంటే పోలీసులకు సరెండర్ ఎందుకు చేస్తారండి?
పోలీసులకి సరెండర్ చేసేదాంతో నుంచి ఏమంటే మామూలుగా మర్డర్ జరిగితేనే అసైలెంట్ ఉంటాడు కదా, ముద్దాయి ఉంటాడు, వాళ్ళ భార్యను తెచ్చి స్టేషన్లో పెడతారు. అది question of self respect of women. భార్యను తెచ్చి పెడతారు, పిల్లల్ని తీసుకొచ్చి పెడతారు, బంధువులందరినీ తీసుకొచ్చి పెడతారు, ట్రాక్టరు లేదా సమ్ ఏదైనా ఉంటే తెచ్చిపెట్టారు. సో దానివల్ల ఏమవుతుందంటే ఫ్యాక్షన్కి సంబంధించిన వాళ్ళు బ్రీత్లెస్గా ఫీల్ అవుతారు, బ్రీత్లెస్గా ఫీల్ అవుతారు.
ఓహో,
మెయిన్ భార్యని పోలీస్ స్టేషన్కి తీసుకుపోతే ఆయన ఏం పట్టించుకోడు, నేను సరెండర్ అయితే సార్ వద్దు సార్ నాకు ఆమెను తీసిపోయి నా నుంచి ఆమె కిందకి ఇబ్బంది అట్లా ఇది చేస్తారు. సో ఆ సందర్భాల్లో సరెండర్ అయ్యేకి వాళ్ళు వాళ్ళే వాలంటరీగా ఇష్టపడతారు, వద్దు నాకు కానులే బెయిలే కదా, లేకపోతే జైల్లో ఉంటాను ఏమవుతుంది, ఆమెను అట్లా.
అంటే ఎంత ఫ్యాక్షనిస్ట్ అయినా భార్య పిల్లల మీద ప్రేమ ఉండాలి.
అవును అవును, నేను చూసినాను కదా, ఎస్పెషల్లీ భార్య విషయంలో. భార్యని స్టేషన్కి తీసుకొస్తారంటేనే అప్పుడే అతని యాటిట్యూడ్ మారిపోతుంది.
అచ్చా.
వద్దులే సార్, జైల్లో ఉంటాను, చూస్తాం మీరున్నారు కదా, ఎప్పుడో ఒకసారి బయలుదేరండి అట్లా చెప్తాను.
అంటే అటువంటి వచ్చిన వాళ్ళని అంటే మీరు కౌన్సిలింగ్ చేస్తుంటారా లేదా వాళ్ళకి బెయిల్ పిటిషన్ వేసి?
చాలా విషయాల్లో నేను నా వరకు కౌన్సిలింగ్ చేస్తాను, డిఫరెంట్ కౌన్సిలింగ్ చేస్తాను. ఇప్పుడు ఇట్లా ఇన్సిడెంట్ జరిగేస్తే ఏం బుద్ధి లేని పని చేసినాను, ఏం మనిషి అను అట్లా ఇట్లా అని అడ్మానిష్ చేసి, సరే లీగల్గా చేయాల్సిన హెల్ప్ చేసి అట్లంతా చేస్తాను. చాలామంది లాయర్లు చేస్తుంటారు.
కానీ చాలామంది ఫ్యాక్షనిస్టులు చెప్తుంటారు మర్డర్ చేసి ఆదిశేషారెడ్డి దగ్గరికి వెళ్తే శేషన్న ముందు తిడతాడు అంటుంటారు.
అది నిజమే, కొంతవరకు నిజమే, అందరినీ తిట్టలేము కానీ కొంతవరకు నిజమే. అట్లా సందర్భాలు జరుగుతూ ఉంటాయి.
తర్వాత మీరు ప్రాక్టీస్ జరుగుతున్న తర్వాత రామకృష్ణారెడ్డి గారు నుంచి బయట మీరు ఇండిపెండెంట్గా ప్రాక్టీస్ చేస్తుంటారు.
అవును అవును,
ఫస్ట్ కేసు ఏం తీసుకున్నారు?
చాలా కేసులు చేసి నాకైతే ఇప్పుడు గుర్తులేదు కానీ every year minimum అంటే 15 out of 15 ఒక 5 or 6 hardly contested cases అట్లా చేసిన.
కానీ అదే టైంలో కొంతమంది పోలీసులు కూడా అడ్వకేట్ల మీద విమర్శలు చేస్తుంటారు. ఫ్యాక్షన్ పెరిగిపోవడానికి, బెయిల్ రావడానికి అడ్వకేట్ల సహకారంతోనే వాళ్ళు రెచ్చిపోతుంటారని. అది వాస్తవం అంటారు?
అంటే ఏమంటే పోలీసులు విమర్శ ఉంది, పోలీసులు విమర్శ. నేనేం చెప్తున్నా అంటే సీనియర్ డిఫెన్స్ లాయర్గా పోలీస్ విమర్శ పూర్తి ఫాల్స్ కాదు, పూర్తి ఫాల్స్ కాదు. ఇప్పుడు చాలామంది చాలా జోకులు వేస్తూ ఉంటారు lawyers, డిఫెన్స్ lawyers గురించి, డిఫెన్స్ lawyers గురించి చాలా జోకులు వేస్తుంటారు. ప్రతిఘటన సినిమాలో అడ్వకేట్ ఉంటాడు, అడ్వకేటు ఆ విలన్కి సపోర్ట్గా ఉంటాడు, చూసినారా? అదేమి డైరెక్టర్ కృష్ణ గారు ఆయన బ్రెయిన్ థాట్ కాదు అది, అది న్యాచురల్. చాలా సందర్భాల్లో అట్లా జరిగింది కాబట్టే ఆ ఇన్సిడెంట్ ఆయన ఫిలింలో ఇంట్రడ్యూస్ చేసినాడు. నేనేమనుకుంటున్నానంటే ఫ్యాక్షన్ లీడర్స్ చుట్టూ వాళ్ళు ఉమ్మేసినది ఎక్స్పెక్ట్ చేసి తిరిగిన అడ్వకేట్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఒక లీడర్ ఉన్నాడు, ఒక పాలిటీషియన్ ఉన్నాడు. ఒక పాలిటీషియన్ చుట్టూ తిరిగితే నేను కూడా హైలైట్ అవుతాను, నాకు కూడా ఇది అవుతుంది అనేవాళ్ళు ఉన్నారు. ఇది profession like any other profession. ఏమన్నారంటే మహాత్మా గాంధీ గారు, ఎవరు చెప్పులు బాగా కుడతారో, ఎవరు గుడ్డలు బాగా స్టిచ్ చేస్తారు, ఎవరు వాష్ చేస్తారు, ఎవరు న్యాయ బ్రాహ్మిన్స్, ఎవరు కటింగ్ బాగా చేస్తారు, వాళ్ళ దగ్గరికే ప్రజలు పోతారు. Lawyer nothing more than that.
lawyer కూడా అంతే, ఎవరు బాగా పనిచేస్తే క్లయింట్స్ వాళ్ళు అట్లా వస్తారు. మీరేమో కోట్ వేసుకొని సొసైటీలో తిరుగుతాడు. He has written in his book, మీరు సొసైటీలో కోట్ వేసుకొని తిరిగితే పెద్ద ఇది అనుకోదండి. సర్వ్ చేయడం సొసైటీకి, వాళ్ళు సర్వ్ చేసిన మిగతా ప్రొఫెషనల్ సర్వ్ చేసేట్లు మీరు సర్వ్ చేస్తున్నారు, బాగా సర్వ్ చేయండి. బట్ లాయర్కి సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. సోషల్ ఆర్డర్ మిస్డైరెక్ట్ అయినప్పుడు కొంత చెప్పాల్సి వస్తుంది అని మహాత్మా గాంధీ గారు రాశారు. సేమ్ అంతే ఈ ప్రొఫెషన్లో కూడా ఉన్నారు, పాలిటీషియన్ చుట్టూ తిరిగే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ చుట్టూ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. నేను ఇంతకుముందు ఒక కామెంట్ చేసినానే, అట్లా వాళ్ళు ఉన్నారు, అట్లా వాళ్ళు ఉన్నారు. ఓవర్ నైట్ ఉదయం వచ్చేది లోపల నేను కోట్లకు పడగలుగుతా యాజ్ ఏ లాయర్గా అనేవాళ్ళు ఉన్నారు. ఇంకొక ట్రెండ్ వచ్చింది ఈ ప్రొఫెషన్లో. ఏం ట్రెండ్ వచ్చిందంటే కాంట్రాక్ట్ చేయడం, ఒక క్లయింట్ని అప్రోచ్ కావడం, కాంట్రాక్ట్ చేయడం, ఆయనతో వాళ్ళు డబ్బు మాట్లాడుకోవడం, ఎవరో సీనియర్ అడ్వకేట్ ఉంటే అతనికి ఇంట్రెస్ట్ చేయడం, ఎన్కాష్ చేసుకోవడం, అట్లా ట్రెండ్ కూడా వచ్చింది ప్రొఫెషన్లో.
అంటే అసలు బాడీ పని కూడా చేయక్కర్లేదు, కోర్టుకు రావక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు.
లేదు అక్కర్లేదు, రారు కోర్టుకు రారు. అంటే నేను నా ప్రొఫెషన్ని, నా కమ్యూనిటీని ఎందుకు క్రిటిసైజ్ చేస్తున్నా అంటే, ఇది ఈ ఈ ఈ ఎపిసోడ్ ఇప్పుడు రికార్డ్ చేస్తున్నారు కదా, అది చాలామందికి చేరుతుంది. మనం ఎక్కడ తప్పు చేసినాము, మనం where we are wrong, legal profession పైన రెస్పెక్ట్ ఎందుకు పోతుంది అనేదాన్ని కొంచెంలో కొంచెమన్నా యూజ్ అవుతుందని చెప్తా ఉన్నాను.
yes, right.
అవును, కడప
రాయలసీమలో ఫ్యాక్షన్ మర్డర్లు జరుగుతుంటాయి. ఆ చేసిన వ్యక్తులు ఆదిశేషన్న దగ్గరికి ఎందుకు వస్తుంటారు?
అట్లా అంటారా? అంటే వాళ్ళు ఇప్పుడు ఏమవుతుందంటే ఇది కమ్యూనికేషన్. సపోజ్ కడపలో జైలు ఉంది, అనంతపూర్లో జైలు ఉంది. సో ఈ జైల్స్లో ఏం చేస్తుంటారంటే, నేను ఆర్గ్యూ చేసి శిక్ష పడిన వాళ్ళు ఉంటారు, వేరే వాళ్ళు ఆర్గ్యూ చేసి శిక్ష పడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకు ఎంత క్రిమినల్ ఇన్నోసెంట్ అనుకున్నా, అంటే లిటరేట్ కాదనుకున్నా కూడా జైల్లో డిస్కస్ చేస్తుంటారు. ఆ lawyer మేలు, ఈ lawyer మేలు, ఆ lawyer డబ్బులు తీసుకోడు, ఆ lawyer ఎక్స్ప్లాయిట్ చేయడు, ఇట్లంతా మాట్లాడుకుంటుంటారు. సో దానివల్ల ఒకరికొకరు డిస్కస్ చేసుకొని కమ్యూనికేట్ చేసుకొని అప్రోచ్ అవుతుంటారు.
అంటే మౌత్ పబ్లిసిటీ ద్వారా మీకు.
అట్లా అట్లా జైల్లో ప్రిజనర్స్ ఉంటారు కదా, వాళ్ళు మాట్లాడుకోవడము, ఎవరైనా జైల్లో ఆఫీసర్స్ ఉంటారు, police officer, jail officers, వాళ్ళు కూడా ఒక్కోసారి ఆయన మేలు ఈయన మేలు అట్లా చెప్తూ ఉంటారు.
అవును, jail officers.
సో అట్లా ఇది అవుతూ ఉంటుంది.
అచ్చా, మీరు బెయిల్ తీసుకొచ్చిన వాళ్ళు కూడా డిస్కస్ చేస్తుంటారు, ఈ ఆర్గ్యుమెంట్లో ఈ గ్రౌండ్స్లో నాకు తెచ్చారు సార్ అని.
అవునవును, అవును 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 అవును.
అంత అది ఫస్ట్ మర్డర్ అవగానే ముందు ఆదిశేషారెడ్డి దగ్గర రావడం.
ఇప్పుడు ఈ కపట్రాళ్ళ కేసు అని ఒకటి ఉంది, మీరు వినింటారు, సెన్సేషన్ లాంగ్ బ్యాక్ కర్నూలులో.
అవును అవును, కర్నూలు
దాంట్లో అవును అవును అవును, నేను కొంతమందికి అప్పీర్ అయ్యాను.
కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు.
కొంతమంది అక్యూజ్డ్కి అపీర్ అయినా. దాంట్లో ఇన్సిడెంట్ ఏమంటే 2 వెహికల్స్లో వస్తూ ఉంటారు, డిసీజ్డ్ వెంకటప్ప నాయుడు వాళ్ళు వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే either side of the road నుంచి లాబింగ్ ఆఫ్ బాంబ్స్, జీప్ పైకి, రెండు జీపుల పైకి బాంబులు వేసినారు అని వేసినారు.
అవును
తర్వాత కొద్దిగా ముందుకు వచ్చింది. కొద్దిగా ముందుకు వస్తే లారీ పై హిట్ డాష్ కొట్టింది. తర్వాత అది రోడ్ సైడ్కి పడిపోయింది జీపు. అప్పుడు లారీలో ఉండే వాళ్ళు పోయి అటాక్ చేసినారు అని. అంటే ఈ నేము ప్లేసు అది మెన్షన్ చేయడం కరెక్ట్ కాదేమో, మీకు చెప్తున్నా డిఫెన్స్కి ఎట్లుంటుందని.
అవును. కానీ ఆ కేసులో ఫస్ట్ యాక్సిడెంటల్ అని దాన్ని ప్రచారం తీసుకొచ్చారు.
అదే చాలా కాలం చాలా చాలా అవర్స్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ అని అన్నారు.
అవును
నేను ఒక మేము ఏం కోర్టు నోటీస్కి తీసుకున్నామంటే lobbing of bombs జరిగినప్పుడు ఆ ఫస్ట్ ఇన్సిడెంట్లోనే అందరు చనిపోయినారా, బాంబు హిట్తో నుంచి చనిపోయినారా, చనిపోయింటే బాంబులు వేసిన వాళ్ళు ఎవరు, అది ఎక్స్పోజ్ చేసాం. తర్వాత హిట్ అయింది, ఒక్క అక్యూజ్డే కదా డ్రైవ్ చేసి హిట్ చేసేది ఎవరు, అప్పుడు చనిపోయినారా, లారీ హిట్ చేసినప్పుడు చనిపోయినారా, తర్వాత లారీ దిగిపోయి అటాక్ చేసినారు, అప్పుడు చనిపోయినారా.
అవును అవును.
ఫస్ట్ ఇన్సిడెంట్లో చనిపోయింటే బాంబులు వేసిన వాళ్ళు వాళ్ళ నేమ్స్ not known, వాళ్ళు రెస్పాన్సిబుల్. సెకండ్ ఇన్సిడెంట్లో చనిపోయి ఉంటే lorry driver responsible.
Lorry driver
Third ఇన్సిడెంట్లో చనిపోయింటే
వన్.
ఎవరైతే పోయి అటాక్ చేసారో వాళ్ళు. పోలీసులు డిస్టింగ్విష్ చేసి ఈ అటాక్లో ఈయన చనిపోయినాడు, ఈ అటాక్లో ఈయన చనిపోయినాడు, అది లేదు. ఇంకోటి ఏమంటే పోస్ట్ మార్టం రిపోర్ట్లో చనిపోయిన చాలామందికి హెడ్ ఇంజరీస్ ఉన్నాయి. Head injuries in the sense jeep పైకి ఎగిరినప్పుడు పైనుండే టాప్ చనిపోయినారు అని అట్లా వర్షన్ వస్తుంది. సో దానివల్ల మేమేం చేసినామంటే డిఫెన్స్ లాయర్గా, అంటే డిఫెన్స్ లాయర్లు ఇల్లీగాలిటీని సపోర్ట్ చేస్తారు, అన్యాయాన్ని సపోర్ట్ చేస్తారు, క్రిమినల్స్ని సపోర్ట్ చేస్తారు అనే ఒక అభిప్రాయం ఉంది కదా, దాని గురించి చెప్తా ఉన్నాను, దాని గురించి చెప్తాను. అట్లా కాదు, డిఫెన్స్ అంటే అట్లా ఉంటుంది. డిఫెన్స్ లాయర్
అంటే ఆ కేసులో మీరు ఎవరి తరపున డిఫెన్స్ తీసుకున్నారు?
నేను కోట్ల చక్రపాణి రెడ్డి గారికి అపీర్ అయినా, ఆయనతో పాటు అటాక్లో ఉండే ఒక 5-6 మందికి అపీర్ అయినా.
అంటే కోట్ల చక్రపాణి రెడ్డి గారు మర్డర్ చేశారని పెట్టారా, అది కాన్స్పరసీ అని పెట్టారా?
అవును, ఆయన కాన్స్పిరేటర్ అని పెట్టినారు.
ఓకే,
ఆయన అయితే అప్పుడు లేడు, ఎవిడెన్స్ లేదు. యాక్చువల్గా ఆయన సమ్వేర్ పోలీసులు తరోగా ఇన్వెస్టిగేట్ చేసినారు. ఆయన ఎక్కడెక్కడ ఉండేది, ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎట్లా, ఆయన phone call, cell Phone అన్నీ చూసినారు, అయినా కేసులో పెట్టినారు.
tower location. మీరు ఆయన్ని ఏ విధంగా బయటికి తీసుకొచ్చారు?
నేను చెప్పిన బిలీవబుల్ వర్షన్ కాదు అది, కోర్టు దృష్టిలో అటువంటి సాక్ష్యాన్ని కోర్టు బిలీవ్ చేయలేదు, నమ్మదు కోర్టు పాయింట్అవుట్ చేసింది. దానిపైన చాలా చాలా ఇది కోర్టులో వెహిమెంట్గా ఆర్గ్యూ చేసినాం, బయటకు వచ్చినాడు ఆయన. దాంతోపాటు ఈయన కూడా ఉండేవాడు, నారాయణ రెడ్డి,
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యే అయినా మర్డర్ అయినాడే,
అవును.
చెరుకులపాటి నారాయణ రెడ్డి, ఆయన కూడా ముద్దాయి.
హ్మ్. హ్మ్.
ఆయనకి నేను అప్పీర్ కాలేదు, బట్ ఆయన నన్ను చాలా అప్రిషియేట్ చేసినాడు.
అచ్చా.
ఈ ఆర్గ్యుమెంట్ ఇప్పుడు చెప్తుంది అది విన్నాక చాలా అప్రిషియేట్ చేసినాడు. అన్న మీరు మాకు తెలియదన్న ఇట్లా చేస్తారని, లేకపోతే మిమ్మల్ని అప్రోచ్ అయ్యేవాళ్ళు.